హాయ్ అండి, నమస్తే. Sasi Home Talks కి స్వాగతం. ఈరోజు నేను ఒక మంచి ప్రోడక్ట్ మీకు చూపిస్తాను. ఇది అన్న పాతిరై అని తమిళంలో అంటారు. అన్న పాత్రం అనుకోండి, వాళ్ళు పాతిరై అంటారు. ఇది నేను సేలం నుండి meenakshi meenakshi స్టీల్స్లో తెప్పించుకున్నాను. అయితే ఇది అన్నం వార్చడానికి ఈజీగా ఉండే ఒక పాత్ర, స్టీల్ పాత్ర. చాలా హెవీగా ఉంటుంది. మనము ఇండక్షన్లో కూడా మనము వండుకోవచ్చు, అలాగే గ్యాస్లో వండుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇలాంటి బేస్ ఉంటుందన్నమాట. ఇది అన్న పాత్ర. ఈ ప్రోడక్ట్కి ఏం స్పెషాలిటీనో చూపిస్తాను.
ఈ అన్నపాత్ర డీటెయిల్స్ చెప్పే ముందు నేను ఈరోజు ఏం రెసిపీస్ చేస్తున్నాను, ఎలా చేస్తున్నానో చూపిస్తాను. అయితే నేను ఎప్పుడూ చాలా ఈజీగా చేసుకోవటానికి, తక్కువ పాత్రలు యూజ్ అయ్యేట్టుగా, త్వరగా అయ్యేట్టుగా ప్లాన్ చేసుకుంటానన్నమాట వంట. ఈరోజు నేను గోళీ కూర మామిడికాయ పప్పు చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. సమ్మర్లో the best పప్పు అన్నమాట. గోళీ కూర అంటే దీన్ని గంగబాయిల్ కూర అని కూడా అంటారు, గంగబాయిల్ కూర అని కూడా అంటారు. రెండు రకాలుగా మూడు రకాలుగా పిలుస్తూ ఉంటారు. ఇలా ఉంటుందన్నమాట. ఆకులు కొంచెం దళసరిగా ఉంటాయి, అంటే మందంగా ఉంటాయి. ఆ తర్వాత నీరు ఉంటుంది ఆకుల్లో. ఇది ఒకరోజు లేక ఫ్రిడ్జ్లో పెడితే మరో రోజు కూడా బాగానే ఉంటుంది. ఎక్కువ రోజులు నిల్వ ఉండదు ఈ ఆకు. నీరు ఎక్కువగా ఉంటుంది కాబట్టి కుళ్ళిపోతుంది. చాలా బాగుంటుంది. చాలా తక్కువ ఏరియాస్లో దొరుకుతుందన్నమాట ఈ ఆకు. దీంట్లోకి సరిపడనే మనము మామిడికాయ వేసుకోవాలి. మామిడికాయ లేనప్పుడు చింతపండు కూడా వేసుకోవచ్చు. టమాటో కూడా బాగుంటుంది. గోళీకూర టమాటో పప్పు. నేను ఈరోజు మామిడికాయ తగినంత వేశాను. ఇది ఆల్రెడీ పుల్లగా ఉంది కాబట్టి ఒక చిన్న ముక్కనే కట్ చేసి వేసాను అనమాట. పప్పుకు వేసినప్పుడు కొందరు పెద్ద పెద్ద ముక్కలు వేసుకుంటూ ఉంటారు. నేను ఈరోజు కొంచెం చిన్నగానే తరిగాను, పులుపు బాగా పడుతుందని. పసుపు వేసేసి ఆకు పైన పెట్టేసి మిరప్పొడి అవి ఏమీ కలవకుండా పెట్టేశాను అనమాట. ఆ తర్వాత ఇంకా ఈ అన్న పాత్ర ఇలా ఉంది చూడండి. ఇది నేను 5 నంబర్ తీసుకున్నాను. ఇది రకరకాల సైజుల్లో దొరుకుతాయి, 4 సైజెస్ ఉంటాయన్నమాట. నేను సెకండ్ సైజు తీసుకున్నాను.
దీనికి ఇలా ఒక ప్లేట్ ఇచ్చారు. ఆ ప్లేట్కి హోల్స్ అన్నమాట. తర్వాత క్లిప్ టైప్ క్లిప్స్ ఉన్నాయి రెండు వైపులా ప్లేట్ని ముయ్యటానికి, టైట్గా పెట్టడానికి. ఇంకా 2 హ్యాండిల్స్ ఇచ్చారు, అవి కూడా ప్యాకింగ్లో వచ్చాయన్నమాట. ఈ అన్న పాత్రని meenakshi meenakshi స్టీల్స్ ఆన్లైన్లో తీసుకున్నాను, సేలం వాళ్ళది. చాలా ఈజీగానే మనం ఆర్డర్ పెట్టుకోవచ్చు. చూసారు కదా, రాశారు meenakshi meenakshi అన్న పాత్రే అని రాశారు. తర్వాత చిన్న ఫ్లవర్స్ వేసాను అనమాట. చూడ్డానికి చాలా క్యూట్గా ముద్దుగా ఉంది, మంచి వెయిట్ కూడా ఉందన్నమాట. దీనికి నేను 3 పావుల రైస్ తీసుకున్నాను. అంటే రైస్ కుక్కర్ కప్పుతో 3 కప్పులు సరిపోతుంది అనుకున్నాను నేను. ఇది 2.5 లీటర్స్ కెపాసిటీ, నీళ్లు కానీ పాలు కానీ దాని మీద రాశారనమాట 2.5 లీటర్స్ అని. కొన్ని నీళ్లు వేసేసి మామూలుగా మనము అన్నం వార్చడానికి ఎలా చేస్తామో ఆ పద్ధతిలో చేస్తున్నాను. ఇది ఆ పాత్రనే కదా. ఇది ముఖ్యంగా షుగర్ వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. అంటే గంజి అంతా వడగడతాం కదా, షుగర్ వాళ్ళకి అలా తింటే షుగర్ లెవెల్స్ పెరగకుండా ఉంటుంది. ఎందుకంటే ఇందులో ఉండే పిండి పదార్థం అంతా పోతుంది కాబట్టి. ఆ తర్వాత నీళ్ళని కూడా చిన్న టబ్బులోకి కానీ గిన్నెలోకి కానీ వడగట్టి తీసుకుంటే వాటిని ముక్కలకు వేసుకోవచ్చు. ఎండాకాలం కదా, వాటర్ షార్టేజ్ ఉంది ప్రతి చోట. వీటన్నిటిని నేను రోజైనా నీళ్ళు మొక్కలకు వేస్తూ ఉంటానండి. పప్పు కడిగిన నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు, అలాగా కొన్ని నీళ్లు వేసి పెట్టాను ఆ బియ్యంలో. ఆ తర్వాత ఈ నీళ్లు బాగా వేడవ్వాలి కదా, కొంచెం ఉడకాలన్నమాట, నీళ్లు మసలాలి. అప్పుడు మనము కడిగి పెట్టిన బియ్యాన్ని ఇందులో వేసుకోవాలి కదా. దీన్ని ఎసురు పెట్టేసి పోయడము అని చెప్తారు. పూర్వమంతా ఇదే మెథడ్లోనే చేసేవాళ్ళు. ఇప్పుడు కూడా ఊళ్ళల్లో అయితే అన్నం వండి వార్చిన అన్నాన్నే తింటారు. గంజి బట్ట కానీ క్లాత్ కానీ పెట్టేసి వారుస్తూ ఉంటారు. మొదటగా బియ్యం వేసిన తర్వాత మనం కాస్త కలిపి చూసుకోవాలి. నీళ్ళు ఎక్కువైనా పర్వాలేదు, తక్కువైనా పర్వాలేదు. మొదటగా మనం ఎన్ని పెట్టినా పర్వాలేదు. అందాజుగా అయితే మనకు బియ్యం పైన ఒక బెత్తడు నీళ్లు వచ్చేలా చూసుకుంటే బాగుంటుంది. ఆ తర్వాత మనము ఒక నిమిషం అటు ఇటు మర్చిపోయినా కూడా ఆ పొంగకుండా ఆ నీళ్లు కూడా ఆ ప్లేట్లోకి పడేలా అరేంజ్మెంట్ అనమాట. గుంతగా ఉంది కదా ప్లేట్, చూసారా, ఇందులోకే పడుతుంది. మరీ హైలో పెడితే కొంచెం కారొచ్చు కానీ లీక్ అవ్వచ్చు కానీ అదర్వైజ్ లీక్ కాదు. మనం ఉడుకుతూ ఉంటే ఎప్పుడైనా హైలో పెట్టకూడదు, కొంచెం మీడియంలో కానీ లోలో కానీ పెట్టుకోవాలి. ఇది స్టీల్ పాత్ర కాబట్టి లోలో పెట్టినా కూడా బాగా ఉడుకుతుంది అన్నము. చూడండి ఉడుకుతోంది. మనకు ఎప్పుడైనా ఒక 80% అన్నము బాగా ఉడికి మెత్తబడుతుంది అని అంటే అప్పుడు ఆఫ్ చేసుకోవచ్చు. నీళ్ళన్నీ పీల్చుకుపోయినాయి. ఇప్పుడు కావాలంటే కొంచెం నీళ్లు మనము వేసుకోవచ్చు అనమాట. వార్చేటప్పుడు నీళ్లు కొంచెం ఎక్కువగా పోయేట్టు చూసుకుంటే బాగుంటుంది. కొంచెం నీళ్ళు ఎక్కువ ఉండాలి అని చెప్తారు వార్చడానికి.
అంటే ఇరుకుగా ఉండకూడదు, బియ్యాన్ని ఉడికేటట్టు కొంచెం లూజు లూజుగా అలా ఉంటేనే వార్చేటప్పుడు బాగుంటుంది. ఇంకా నేను ఈ క్లిప్స్ పెట్టేసి వార్చుకోవాలి. ఈ క్లిప్స్ కూడా కొంచెం వేడయ్యేట్టుగా అనిపిస్తుంది అనమాట, మరీ ఎక్కువ వేడి ఉండవు. ఇంతసేపు ఉడికింది కాబట్టి కొంచెం వేడి అనిపించాయి. ఇది ఒక్కటే చూసుకొని మనము సెట్ చేసుకోవాలన్నమాట. ఈ క్లిప్స్ తీసేటప్పుడు, ఓపెన్ చేసేటప్పుడు కొంచెం క్లాత్తో పట్టుకొని చేస్తే మనకు ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు. ఈ గంజితోనే నేను 2 చీరలకి స్టార్చ్ పెట్టేశాను అనమాట. ఈ పాత్రని రకరకాలుగా యూస్ చేసుకోవచ్చు, వార్చకుండా కూడా అన్నం చేసుకోవచ్చు, బటన్ ఇడ్లీ స్టాండ్ పెట్టి ఇడ్లీలు కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ కొంచెం ఎక్కువ గంజి వంపేసామా అనుకుంటే కొంచెం నీళ్లు చల్లుకొని ఆవిరికి పెట్టొచ్చు అనమాట. నేనైతే అదే పని చేశాను. కాస్త బాగా గంజి దిగింది, అప్పుడు కొంచెం నీళ్లు మనకి వేసేసి మరి మూత పెట్టి క్లిప్పులు పెట్టేసామంటే ఒక్క 2 మినిట్స్లో ఆవిరికి వస్తుంది. ఎక్కువసేపు పెట్టొద్దండి, సరిపోతుంది. బాగా ఉడుకుతుంది, బాగా సూపర్గా అవుతుందన్నమాట అన్నము. చాలా బాగా నచ్చింది నాకు. ఇది ఎవరికైనా యూజ్ అవుతుందని ఈ ప్రోడక్ట్ చూపిస్తున్నాను నేను. నేను ఆన్లైన్లో తెప్పించాను కదా, ఆ లింక్ నేను డిస్క్రిప్షన్లో కూడా పెడతాను, మీరు చూడొచ్చు. ఆ తర్వాత ఈరోజు మా ఇంట్లో రెసిపీస్ ఏంటి అంటే సమ్మర్ స్పెషలు అందరూ చేసుకునే మామిడికాయ పప్పే, కానీ ఈ గోళీకూర మామిడికాయ పప్పు చేశాను కదా. చూడండి బాగా ఉడికింది పప్పు. మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ రానిచ్చాను. పేస్ట్ లాగా అవ్వలేదు పప్పు, అలాగని బాగా ఉడికింది. కొంచెం చారుకు అలా పప్పు తీసి ఉంచానన్నమాట. పిల్లలకి ఇలా కట్టుతో చేసిన చారు చేసి అది పెట్టేస్తే పిల్లలు బాగా బొజ్జ నిండా తింటారనమాట. టేస్టీగా కూడా ఉంటుంది. తగినంత ఉప్పు వేసి కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. చాలామందికి ఈ కాంబినేషన్ కూడా తెలియదన్నమాట, గోళీకూర మామిడికాయ పప్పు. తెలంగాణలో అయితే గంగవాయిల కూర అంటారు, ఇంకా కర్నూలులో అయితే గోళీకూర అని పిలుస్తారు. ఆ తర్వాత ఒక చిన్న గిన్నె పెట్టేసి బౌల్ లాంటిది నేను అందులోనే కొంచెం నూనె ఒక 2-3 స్పూన్స్ వేసేసి, టేబుల్ స్పూన్స్ అందులోకి పోపు వేస్తున్నాను. పోపు దినుసులన్నీ వేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఇంగువ ఇవన్నీ ఎండుమిరపకాయలన్నీ వేసి అన్ని దాంట్లకు ఒకేసారి నేను తిరగబాత పెట్టేశాను. చూడండి, ఇలాంటి బౌల్స్ మనం ఏదన్నా ఇంకొక రెసిపీకి కూడా వాడుకోవాలంటే అందులోనే మనం తిరుగుబాత పెట్టేసి దాంట్లోనే ఇంకొక రెసిపీ చేయొచ్చు. పప్పు అక్కడ చారు కూడా అయ్యింది. ఇందులోకి నేను పుదీనా పచ్చడి చేస్తున్నాను. సమ్మర్లో పుదీనా ఎంత ఎక్కువ తింటే అంత చలువ చేస్తుంది అనమాట. పుదీనా చాలా వాటికి వాడుకోవచ్చు. చాలామందికి పుదీనా రైస్, పుదీనా పచ్చడే తెలుసు. నేను ఈరోజు పుదీనాలో కూడా కొంచెం మామిడికాయ వేశాను. సూపర్ టేస్టీగా ఉంటుంది, ట్రై చేసి చూడండి. ఇందులోకి చింతపండు బదులు మామిడికాయ, కొంచెం కొబ్బరి ముక్కలు వేసాను, ఎండు కొబ్బరి ముక్కలు.
రకరకాలుగా పుదీనా పచ్చడి చేసుకోవచ్చు. ఒకే ఒక టొమాటో తరిగి వేశాను. ఇంకా దీంట్లోకి ఏమీ వేయలేదండి. మెంతులు కూడా అవసరం లేదు, ధనియాలు అవసరం లేదు. పుదీనా వేసాం కదా, కొంచెం ఆల్రెడీ తిరగబాతలో ఇంగువ జీలకర్ర పడింది, ఎక్స్ట్రా నూనె కూడా వేయలేదు నేను. అంటే ఈరోజు రెసిపీస్కి ఇంతే, ఇదే పాత్రలే వాడాను నేను. మరీ ఒక తిరుగుబాతకి వేరే చిన్న బాణల్ లాంటిది పెట్టి అలాంటిది ఏమి చేయలేదు. ఇందులోకి అడ్జస్ట్ చేశాను అనమాట. ఇలా చేసి ఇలా స్టీల్ బౌల్స్ కొంచెం మందం ఏమన్నా ఉంటే ఇలా యూస్ చేసుకోవచ్చు మనము. చూసారు కదా, ఉప్పు వేసి మరి కొంచెం సేపు మగ్గించాను. ఉప్పు వేసేసరికి టమాటో త్వరగా మగ్గిపోతుంది. బాగా మెత్తబడిన తర్వాత ఒక మోస్తరు స్టవ్ ఆఫ్ చేసేసాను. ఈరోజు చారులో కూడా కొంచెం పుదీనా వేసాను, మస్తు టేస్ట్ ఉంటుంది. పుదీనా పచ్చడి అయిపోయింది. చాలా టేస్టీ టేస్టీ పుదీనా పచ్చడి అయిపోయింది. ఇంకా చారు పుదీనా ఆకులు వేసి చేసిన చారు అనమాట. మామిడికాయ గోళీకూర పప్పు, అన్న పాత్రలో చేసిన అన్నం కూడా రెడీ అయిపోయింది. చూసారు కదా, నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.